హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అదిగో మా దీపిక చూడండి, మ్యాంగోస్ తెమ్మనగానే ఎంత హ్యాపీగా మ్యాంగోస్ తీసుకొచ్చిందో. ఎందుకు అనుకుంటున్నారా? దోశల్లో మ్యాంగోస్ స్లైస్ వేసి పెడతానండి వాళ్ళకి. మ్యాంగో సీజన్ మొత్తం చట్నీకి బదులు మ్యాంగోస్ వేసి పెడుతూ ఉంటాను. అది పిల్లలకి చాలా హెల్త్ పరంగా కానీ, ఫైబర్ ఫుడ్ కదా, డైజెషన్ కూడా చాలా యూజ్ అవుతుంది. ఆ మ్యాంగోస్ చక్కగా పీల్ తీసేసి సన్నని స్లైస్ చేసి ఈ దోశల్లో మనం వేసి కనుక చట్నీ బదులు అవి పెట్టామనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకటి తినేవాళ్ళు రెండు తింటారు, రెండు తినేవాళ్ళు మూడు తింటారు, పెట్టించుకొని మరీ తింటారు. అంత ఇష్టంగా తింటారన్నమాట. అదిగోండి దోశలు వేసాను. కొంచెం ఎక్కువ రోస్ట్ చేస్తానండి నేను, ఎందుకంటే పిల్లలు ఎక్కువ అలానే ఇష్టపడుతుంటారు. మా పెద్ద పాప అయితే దోశని కరకర అనేది ఏమంటుంది, అందుకని కొంచెం ఎక్కువ రోస్ట్ చేస్తాను. నాకు కూడా అలానే ఇష్టం. మ్యాంగోస్ని అదిగో చూస్తున్నారుగా, ఇంకోటి ఏమంటుంది, అందుకని ఎక్స్ట్రాగా వేస్తాను. అదిగో మా పాప ఇంకొకటి వేయమ్మా అంటుంది ఎక్స్ట్రాగా. ఒకటి వేసాను ఆల్రెడీ, అది కాదంట, ఇంకొకటి కావాలంట. తిన్న తర్వాత వేస్తానని చెప్పాను. అది లేకపోతే అది మారం చేస్తా, తిన్న తర్వాత వేస్తానని చెప్పాను. అది అడుగుతుంది చూడండి, తిను ఫస్ట్, తర్వాత ఇంకోటి వేస్తాలేమో అని చెప్పాను. మ్యాంగోస్ని అలా సన్నని స్లైసెస్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పిల్లలకి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా ఆతృతగా ఎదురు చూస్తారనమాట. చట్నీ అంటే కొంచెం మంటగా ఉంటుంది, అది తినేటప్పుడు కొంచెం వాటర్ తాగుతూ ఉంటారు. దానివల్ల వాళ్ళకి ఏమవుద్దంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళకే కాదు పెద్దవాళ్ళకైనా సరే, మనం తిన్న తర్వాత కొంచెం మంటగా ఎక్కడన్నా మంట అనిపిస్తే కాస్త కూస్త వాటర్ తాగుతాం. తాగడం వల్ల ఏమవుద్ది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అది కాక పల్లీల చట్నీ వల్ల ఎక్కువ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అది హెవీ ప్రోటీన్ కాబట్టి ప్రోటీన్ ఫుడ్ ఏమవుతుందంటే అది వెయిట్ గెయిన్ చేస్తుంది బాడీకి. వెయిట్ లాస్ అనుకునే వాళ్ళకి ఇదైతే మంచిదండి, చాలా మంచిది. అదే కాకుండా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుండి బయటపడవచ్చు. అంతేకాకుండా మ్యాంగోస్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. ఇది ఎల్లో కలర్ ఫ్రూట్ కాబట్టి రిచ్ సి అనేది హెవీగా ఉంటుంది. సి విటమిన్ వల్ల మనకు స్కిన్ అనేది చాలా గ్లో ఇస్తుంది. స్కిన్ గ్లోకి చాలా యూజ్ అవుతుందండి. ఒక 1 వీక్ మీరు డైలీ 3 or 4 mangoes తిన్నారనుకోండి, స్కిన్ ఎలా గ్లో అవుతుందో మీరే చూస్తారు. ఖచ్చితంగా తేడా కనిపిస్తుంది. ఆ స్కిన్ గ్లోలో తేడా అనేది ఖచ్చితంగా మీరు గమనిస్తారు. స్కిన్ బాగా గ్లోగా కనిపిస్తుంది. మా పిల్లలు చూడండి ఎలా ఉందో. ఇంకా ఈ మంత్ మొత్తం వాళ్ళకి ఇంకా అదే పని, తింటూనే ఉంటారు. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా తేడా ఎలా తింటున్నారో లేదో కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఇమ్యూనిటీ సిస్టమ్, ఈ మ్యాంగోస్ వల్ల ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా డెవలప్ అవుతుందండి. ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇమ్యూనిటీ తక్కువైతే వెంటనే అటాక్ అవుతూ ఉంటాయి. అలాంటి అప్పుడు ఈ మ్యాంగో అనేది మన బాడీలో ఇమ్యూనిటీ సిస్టాన్ని చాలా డెవలప్ చేస్తుంది. అంతేకాకుండా ఇది ఫైబర్ ఉంటుంది. ఫైబర్ ఉండడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకి డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు, హ్యాపీగా ఆడుకుంటారు.
చూడండి, మా పిల్లలు ఎంత ఇష్టంగా తింటున్నారు. మా పెద్ద పాప చూడండి ఎంత ఇష్టంగా తింటుందో. చిన్నది కూడా నేను పెడుతుంటే వద్దు నేనే తింటా అనేసి తింటుంది. సరే తినలేదేమో అని నేను పెడుతూ ఉన్నాను. మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి నిజంగా. కొంతమంది పిల్లలు ఫుడ్ తినడానికి ఇష్టపడరు, వద్దు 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 అనేసి అంటారు. అలాంటి పిల్లలకి ఇలా ట్రై చేసి చూడండి. స్వీట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ ఫుడ్ వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇది చాలా హెల్తీ కూడా.
మీ పిల్లలకు కూడా ఇలా పెట్టి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.